హాయ్, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇది పూజ అండి. పొద్దుటే అయితే మా బాబు చేస్తున్నాడు. మనకి రోజు పూజ అలవాటు అయిపోతే ఒకరోజు చేయకపోతే ఇంట్లో ఎవరో ఒకళ్ళు దీపం పెట్టకపోతే ఏదోలా అనిపిస్తుంది కదా. అది ఇంట్లో మగవాళ్ళు దీపం పెడితే చాలా హ్యాపీగా ఉంటుందండి. అంత మనకి పని అంతా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడైతే నల్లేరు పచ్చడి చేస్తున్నాను. నల్లేరు లాస్ట్ ఇయర్ రాలేదు, ఈ ఇయరే ఒక ఇదిగోండి ఇన్ని కాడలు అయితే వచ్చినాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నల్లేరు దురద వస్తుంది అంటారు కదా, దురద లేకోకుండా అయితే నేను గ్లౌజెస్ వేసుకున్నా. ఈ గ్లౌజెస్ లేకముందు అయితే కొంచెం చేతులకి నూనె అనేది రాసుకుని అప్లై చేసి ఇలాగైతే తీసుకోవచ్చు. నేనైతే చాకు పెడుతున్నాను. చాలామంది చేత్తో తీసుకుంటారు, నాకు అంత ధైర్యం లేదు. ఎందుకంటే last year before last year ఇలాగే వచ్చిందని చేస్తే అది చేతులంతా దురద వచ్చేసినాయి. అందుకని ఇట్లా పైన నాలుగు పలకలుగా గరిలాగా ఉంటుంది, ఆ గరి తీసేసి చక్కగా ముక్కలుగా చేసుకుంటా ఆ పీచు అనేది తీసుకుంటా అయితే చక్కగా ముక్కలు కోసుకోవాలి. ఇదిగోండి ఇలాగా తీసుకోవాలి. అంటే మనం చిక్కుడుకాయలు కనుక ఎలా తీస్తామో అలాగా ఇంచుమించు తీసుకోవాలి. చేతులు అయితే పెట్టకండి, చేతులు పెడితే గ్యారంటీగా నల్లేరు దురద అనేది వస్తుంది. నల్లేరు పచ్చడి తినడం వల్ల ఏంటంటే విరిగిన బొయికలు కూడా అతుక్కుంటాయి అనేసి చెప్తారు. అలాగే వచ్చేసి మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు. మోకాళ్ళ నొప్పులు అనేవి ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయండి. చూసారా, అంత తీస్తే అది వచ్చి ఎంత వేస్టేజ్ అంతా అంత వచ్చింది. వీటిలో అయితే చక్కగా ఒక పాత్ర తీసుకుని నేను ఎండుమిరపకాయలతో చేసుకుంటున్నా. ఒక పన్నెండు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. పన్నెండు ఎందుకు అంటే ఓన్లీ నల్లేరు అయితే ఎంతో అవ్వదు, అందుకని కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటున్నా. ఈ నల్లేరు ముక్కల్ని నూనెలో బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కాదు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను దాంట్లోనే అయితే కొంచెం అంత కరివేపాకు కూడా వేయించుకుంటున్నా. మనం విడిగా ఎలాగో కరివేపాకు తీసేస్తాం కదా, ఇలా పచ్చట్లో వేసుకుంటే అన్న తింటారు అనే ఉద్దేశం నాది. మీకు ఆల్రెడీ తెలుసు, నేను కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేస్తూ ఉంటా, ఎంతో కొంత మన పొట్టలోకి అనేది వెళ్తుంది అని చెప్పేసి. ఇక్కడైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసి బరకుప్పు వేసా, దానివల్ల ఏంటంటే తొందరగా మెత్తబడతాయి ముక్క. చింతపండు కూడా మెత్తబడుద్దని వేసా, అది తీసేసాను. మంచి కలర్ వచ్చినాయి కదా. నేను పట్టుకున్నా అని మీరు ఎవరో పట్టుకోకండి, నేను కొంచెం అంత వేడి పట్టుకోగలుగుతాను. మీరు ఏదన్నా గుడ్డ ముక్కతోటైతే ఇలా వేడివేడి పాత్రలు అనేది పట్టుకోండి.
ఒకవేళ ఎవరికన్నా ఇది రీచ్ అయ్యి ఎక్కువ మంది రీచ్ అయితే ఇబ్బంది పడతారు అన్న ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. ఇదిగోండి చక్క ఇలా అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని అన్నీ కూడా పక్కన ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకుని లోపు నేనైతే దాంట్లో కొంచెం అంత ధనియాలు కూడా తీసుకుంటున్నాను. ఎందుకు అంటే మనకి కొంచెం ఒక మూడు నాలుగు రోజులు నిలవన్నా పర్లేదు. ధనియాలు అనేది కూడా చాలా హెల్త్కి మంచిది కదా. మనం తీసుకున్న ఆహారం అన్నీ కూడా మన ఆరోగ్యమేనండి. మనమే తినే విధంగా తినుకోకుండా దాన్ని అంతా పాడు చేసేసుకుంటున్నాం కదా. నాకు తెలిసి అయితే అంతే అంటా నేను. మనం తినే విధంగా తినకే పాడు చేసుకుంటున్నాం. మన పూర్వీకులంతా ఇలాంటి పద్ధతుల్లో ఆచరించి చేసి తిని ఆరోగ్యకరమైన ఆహారం తినే అనేసి సంవత్సరాలు ఎలాంటి ఆరోగ్య సమస్య లేకోకుండా చక్కగా కష్టపడి చేసుకుంటేనే అంత హెల్తీగా ఉన్నారు కదా. ఇదిగోండి ఇలా అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇలా నేను సన్నికలు తీసుకున్నా. సన్నికట్లోకి అయితే ఎల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ అసలు ఈ రోటి పచ్చళ్ళకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అసలు వేడి వేడి అన్నంలో ఆ వెల్లుల్లిపాయ వేసి వేసుకుంటామేమో భలే ఉంటుంది. అంత నెయ్యి తగిలించి తింటే ఆహా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటాయి రోటి పచ్చళ్ళు. ఇక్కడైతే ఓ మామిడికాయ, ఒక ఆరు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఇవి కూడా పచ్చడి చేసుకుంటాను, అందుకే కడిగి పక్కన పెట్టుకున్నాను. వీటిని అయితే చక్కగా మెత్తగా దంచేసుకుందాము. ఇదిగోండి వెల్లుల్లిపాయలు. ఆ వెల్లుల్లిపాయ దంచుతున్నప్పుడు కూడా మంచి వాసన వస్తుంది కదా. వెల్లుల్లిపాయ అనేది మన హార్ట్కి మంచిది. రోజు రెండు పచ్చి వెల్లుల్లిపాయ తినమని చెప్తున్నారు కదా. ఇక్కడైతే చింతపండు వేసుకుంటున్నాను. నల్లేరులో పులుపు అలాంటివి ఏ ఉండదు. యాక్చువల్గా అయితే బీరకాయ నల్లేరు పచ్చడి చేస్తా. బీరకాయలు లేవు కాబట్టి నేను ఈసారి కొబ్బరి వేసి అయితే చేసుకుంటున్నాను. మీకు ఏది వీలుగా ఉంటే అది చేసుకోండి. కొంతమంది టమాటా వేసి చేస్తారు, కొంతమంది అయితే ఓన్లీ నల్లేరు కూడా చేసుకుంటారంట, కొంతమంది వేరుశెనగ పప్పులు వేసుకుంటారంట. అట్లాగా నేను ప్రస్తుతానికి అయితే కొంచెం కొబ్బరికాయ ఉంది కొట్టాను కొట్టాను కాబట్టి కొంచెం కొబ్బరి మామిడికాయ పచ్చడి చేసుకుందాము అని కొట్టానండి. దానికి ముక్క ఉంది కదా, అది ఎంత ఎక్కువైపోద్ది, ఆ మామిడికాయ పులుపు చాలదు అని దీంట్లో అయితే ఆ కొబ్బరి ముక్కలు అనేది వేసేసుకుంటున్నాను. మా చెట్టుకాయ కదా, కొబ్బరి కూడా చాలా స్వీట్గా ఉంది, భలే అనిపించింది. మనకి బజార్ బయట కొనుక్కున్నవి కొన్ని కొన్ని తీయగానే ఉంటాయి, కొన్ని తీపి ఉండవు. కానీ ఇదైతే తీయగానే ఉంది.
ఇది సాధ్యమైనంత వరకు ఏంటంటే కొబ్బరి అనేది కోరుకుని కూడా చేసుకోవచ్చు. ఆ కొబ్బరి కూరేమో పైన ఎక్కడో ఉంది, అవి తీయాలి అంటే బాగుండాలి, ఇవన్నీ అవ్వదులే అని చెప్పేసి ఇలా ముక్కలుగా కట్ చేసి చేశాను. కాకపోతే రోట్లో దంచేటప్పుడు మనం ముక్కలుగా చేసుకుంటే ఎక్కువ టైము అవి మెత్తబడడం, మెత్తగా అవ్వడానికి, పేస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుద్ది. అది మనకి మిక్సీలో అయితే ఏమవుద్దంటే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇక్కడ ఇలా మనం దంచుకోవడం వల్ల ఏంటంటే కొంచెం కచ్చా పచ్చాగా తగిలి ఏ మొక్క తింటున్నాము, ఏం చేస్తున్నాము అనేది కొంచెం మనకి తెలుస్తుంది. గ్యారంటీగా రోటి పచ్చళ్ళ వల్ల మనం ఏం పచ్చడి తిన్నాము అనేది తెలుస్తుంది, ఏమేమి వేసాము అనేది కూడా ఎక్కడో చోట ముక్కన్న తగిలి తెలుస్తుంది. ఇవి అయితే కొంచెం అంత పచ్చి శనగపప్పు అలాగే సాయి మినపప్పు కూడా వేయించుకున్నానండి, బాగుంటుంది అనేసి. మనం దీనికి ఏమీ తాలింపు పెట్టాం కదా, అలా అని వేసుకున్నాను. యాక్చువల్గా అయితే తాలింపులోకే వేయించాను, దీంట్లో వేసుకుందాం అని చెప్పి వేసాను. చక్కగా మెత్తగా అయితే నూరేసుకున్నాం. మనం వేసుకున్న నల్లేరు, కొబ్బరి, అలాగే చింతపండు, మిరపకాయలు, మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మెత్తగా అయిపోయేలాగా దంచుకోవాలి. ఇదిగోండి నూరేసుకున్నాను. నూరుకున్న దాన్ని అయితే మనం చక్కగా అంతా నీట్గా చేసుకుందాం. మనం పచ్చడి రోట్లో దానికి మిక్సీలో దానికి దాని యొక్క స్ట్రక్చరే మారిపోతుందండి. చూసారా, ఒక నలుగురికి అయితే రెండు పూటలకు వచ్చేస్తుంది. అంత మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది. ఇప్పుడు అదే సన్నికట్లో అయితే నేను కొబ్బరి మామిడికాయ కొబ్బరి మామిడికాయ పచ్చడి కూడా చేసుకుంటున్నా. ఈ యాక్చువల్గా అయితే మనం పచ్చిమిరపకాయలు వేయించుకుంటాం కదా, నేను పచ్చి పచ్చిమిరపకాయలతోటే చేస్తున్నానండి. ఇదైతే మా అమ్మమ్మ గారు ఎక్కువ చేసేవారు. ఆవిడ చేసినప్పుడు ఆవిడ చేతి అంత టేస్ట్ అయితే రాలేదు కానీ not bad అనమాట. ఇదిగోండి చక్కగా జీలకర్ర, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, అట్లాగే ఉప్పు వేసుకున్నాను. దీంట్లో అయితే మామిడికాయ వేస్తున్నాం కదా, అందుకని చింతపండు అయితే వేయలేదు. ఈ వీటిని కూడా చక్కగా మెత్తగా దంచేసుకున్నాక నేను తీసుకున్న చింతపండు కూడా వేసి మెత్తగా దంచుకున్నాను. ఇక్కడైతే మా దుర్గ వచ్చి చేసి పెడతానండి అంది, కానీ కింద మీద వస్తుందని ఫైనల్గా మళ్ళీ నేనే చేసుకున్నా.
మాట్లాడలేదు బాబు. నువ్వు మాట్లాడుకోకుండా.
దీంట్లో కూడా కొంచెం పుట్నాలు వేరే వేయించిన శనగపప్పు, మినపప్పు కూడా తీసుకున్నాను, వేసేసుకున్నా. అంటే తాలింపు పెట్టక్కర్లేదు అనుకుని నేను వేసేసాను, కానీ ఫైనల్గా ఏం చేశాను అనేది కూడా చూద్దురు. కానీ మెత్తగా ఎగోండి. అదే మనం కొబ్బరి కోరుకున్నాం అనుకోండి పని తేలిక అయిపోతుంది. కోరుకోలేదు కాబట్టి కొంచెం బాగా ఎక్కువ టైం పట్టేసింది నాకైతే. ఇక్కడైతే ఆవాలు తీసుకున్నా, అలాగే శనగపప్పు, ఈ మినపప్పు, సాయి మినపప్పు, ఒక రెండు ఎండుమిర్చి, ఒక స్పూనుడు జీలకర్ర, కొంచెం అంత పసుపు, అలాగే కరివేపాకు.
ఇక్కడ ఇంగువ కూడా వేసుకున్నానండి. అంతేనండి, చక్కగా అయితే మంచి ఫ్లేవర్ తోటి తాలింపు రెడీ అయిపోయింది. ఇంట్లో మనం నూరు పెట్టుకున్న కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే వేసేసుకొని కలబెట్టుకుని అడబెట్టుకోండి. చక్కగా వేడి వేడిగా అన్నం వండుకొని రెండు పచ్చళ్ళు అంత నెయ్యి వేసుకుని తింటే మనం వేసుకున్న వెల్లుల్లిపాయ వల్ల అసలు ఆ వేడి వేడి అన్నంలో మంచి ఫ్లేవర్ అనేది పక్క గదిలో కూడా వస్తుందండి. ట్రై చేయండి. ఇలాగ మన పాత వాళ్ళు పాత పద్ధతిలో చేసిన విధంగా మనకు అవకాశం ఉన్నంత వరకు చేసుకుందాం. మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంది. మనం తినే ఆహారం కానీ, మనం చేసుకునే పద్ధతులు కానీ, మన ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి కానీ మన ఆరోగ్యం అనేది ఉంటుందని నేను నమ్ముతానండి. ఇదేనండి ఇవాళ వీడియో.